స్థాపించబడినటువంటి యూపీఎస్ స్కూలు దినదినాభివృద్ధి చెందకుండా మధ్యలోనే ఆగిపోతుంది, స్కూల్ని మూసేస్తారనే భయంతో ఇప్పుడున్నటువంటి మన ప్రిన్సిపల్ నరేంద్ర కుమార్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాతల వద్దకు పోయి స్కూల్ని డెవలప్ చేయాలి, స్కూల్ మూత పడకూడదు అని చెప్పేసి అందరి వద్దకు దేహి అని చెప్పేసి వారు నిజంగా గత 2 సంవత్సరాలుగా అనేక మంది దాతల దగ్గర విరాళాలు తీసుకొని డిజిటల్ తరగతి గదిని చాలా బ్రహ్మాండంగా, నాకు తెలిసి ఇంత మంచి డిజిటల్ స్కూల్ ఏదైతే క్లాస్ ఏదైతే ఉందో మహబూబాబాద్ పట్టణంలో కూడా లేదనుకుంటా. 4 లక్షల రూపాయల వ్యయంతో దాన్ని చాలా చక్కగా చూడముచ్చటగా వారు ఆ డిజిటల్ స్కూల్ తరగతిని వాళ్ళు ఏర్పాటు చేయడం నిజంగా కూడా, అలాగే చిన్న డిజిటల్ స్కూల్ కూడా మరికొంతమంది దాతలతో ఏర్పాటు చేయడం, మన జాతిపిత మహాత్మా గాంధీ గారు విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడం, వారికి అందరికీ మనందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారెంతో కష్టపడి ఇష్టపడి ఈ పిల్లలు నా పిల్లలు అనుకొని ఊరూరు తిరిగి పిల్లలు బడి చదువుకుంటే అనేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, చదువుతోనే మార్పు వస్తుంది సమాజంలో అని చెప్పేసి వారు అన్ని ఊర్లు తిరిగి తల్లిదండ్రులను నచ్చజెప్పి వాళ్ళందరినీ ఈ స్కూల్కి తరలించడం, వాళ్ళు తీసుకున్నటువంటి శ్రద్ధ నిజంగా కూడా చాలా అమోఘం. అదేవిధంగా ఇక్కడ స్కూల్ క్యాంపస్ చాలా చిన్నదిగా ఉంది. మీరు అడిగినటువంటి 7 రూమ్స్ కట్టించాలంటే స్థలం సరిపోదేమో. ముందుగా నేను మీకు కాంపౌండ్ వాల్ని మాత్రం శాంక్షన్ చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. పిల్లలు ఏ క్లాస్ చదువుతున్నారు బేటా నువ్వు? Third class. లే, లే, నిలబడు. నీ పేరేంటి? దేశాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే బుక్స్ తోటి కాకుండా చిన్న పిల్లల్ని ఆట వస్తువులతోటి, లేదా మన దేశ ప్రధాని ఎవరు, మన గవర్నర్ ఎవరు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే టీచర్లు ఎవరైనా వాళ్ళ పేర్లు తెలుసుకుంటే బాగుంటుంది. అందుకే నేను ఏమంటున్నానంటే పిల్లలు వాళ్ళకు కూడా కొంచెం శ్రద్ధ ఉండాలి, వాళ్ళ తల్లిదండ్రులకు శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు మొత్తం 40 మంది నుంచి 104 మంది ఇప్పుడు విద్యార్థులు తయారైంటంటే మీరు తీసుకున్నటువంటి శ్రమ నిజంగా కూడా చాలా గొప్పది. అదేవిధంగా నేనేమంటున్నానంటే మన ఊరు మన బడిలో కూడా వాళ్ళు పెట్టారో లేదో తెలియదు. నేను కొత్త అకాడమిక్ ఇయర్లో నేను మాట్లాడి నిధులను మాత్రం ఏర్పాటు చేస్తా, మీరు స్టూడెంట్స్ని మాత్రం మీరు తయారు చేయండి. ఈ స్కూల్ ఎల్లవేళలా యూపీఎస్ నుంచి హై స్కూల్ స్థాయికి ఎదగాలని చెప్పేసి, ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి శ్రద్ధ, శ్రమ ఫలించాలి అంటే యూపీఎస్ స్కూల్ నుంచి హై స్కూల్ వరకు ఇది ప్రగతి చెందాలి. అనేక ఊర్ల నుంచి, అనేక గ్రామాల నుండి తండోపతండాలు స్కూల్లో పాఠం బాగా చెప్తారు, ఇంట్రెస్ట్ తీస్తారంటే పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. వాళ్ళకు పేరెంట్స్కి ఇంట్రెస్ట్ కలిగినప్పుడే వాళ్ళు వస్తారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఇప్పుడు కోరింది ఏంటంటే, మనకు ఇంటర్వెల్ సమయంలో కానీ, లంచ్ టైంలో కానీ పిల్లలు ఆడుకోవడానికి అటు ఇటు పోతూ ఉంటారు. రోడ్డు పక్కనే ఉంది, పిల్లలకి యాక్సిడెంట్లు అవుతాయని చెప్పేసి మీరు చెప్పడం నిజంగా కూడా ఒక మంచి ఇదే. నేను దాన్ని తీవ్రంగా పరిగణించి మీకు వెంటనే నేను కాంపౌండ్ వాల్ అయితే నేను శాంక్షన్ చేస్తాను. మీరు కూడా పిల్లలతోటి మీకున్నటువంటి శ్రద్ధ మిగతా టీచర్స్ కూడా ఉండే విధంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే